ఇటీవల కాలంలో భార్యల వేధింపులు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న భర్తల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. కారణం ఏదైనప్పటికీ తన భార్యల వేధింపులు తారాస్థాయికి చేరుకుంటున్నాయని చెప్తూ సెల్ఫీ వీడియోలు తీసుకుని మరీ సూసైడ్ లేఖలు రాసి ఇటీవల కాలంలో చాలా మంది భర్తలు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ సమయంలో తాజాగా మరో వ్యక్తి భార్య టార్చర్కి బలయ్యాడు. భార్యల వేధింపులు తాళలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న భర్తల జాబితా ఇటీవల పెరిగిపోతుంది. ఈ క్రమంలో తాజాగా ఆ జాబితాలో మరో వ్యక్తి చేరారు. అయితే బట్టతల అంటూ కట్టుకున్న భార్య అవహేళన చేయడంతో ఆ అవమానాన్ని తట్టుకోలేక భర్త ఆత్మహత్య చేసుకున్నాడు. కర్ణాటకలోని చామరాజనగర్ తాలూకాలోని ఊడిగాలలో నివాసముంటున్న 32 ఏళ్ల పరమశివమూర్తికి మమతతో 2 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. పరమశివమూర్తి లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆయనకు పెళ్లి సమయానికే బట్టతల ఉంది. కాకపోతే పెళ్లి తర్వాత ఉన్న కాస్త జుట్టు కూడా రాలిపోయింది. దీంతో భార్య సూటిపోటి మాటలతో అతన్ని వేధించేది. నీకు నెత్తి మీద జుట్టు లేదు, నీతో బయటకు రావాలంటే సిగ్గుగా ఉంది వంటి మాటలు అనేది. ఈ కారణంగా పదే పదే భర్తను భార్య వేధించడంతో తరచూ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతుండేవి. ఇదే క్రమంలో భర్తపై గృహహింస, కట్నం వేధింపుల కేసు కూడా పెట్టడంతో కొన్ని రోజులు జైల్లో కూడా ఉన్నాడు పరమశివమూర్తి. ఇటీవల జైలు నుంచి విడుదలయ్యాడు. అయితే జైలు నుంచి విడుదలై బయటకు వచ్చిన పరమశివమూర్తి భార్య సోషల్ మీడియాలోని స్టేటస్ సింగిల్ అని ఉండడం చూసి మరింత ఆవేదన వ్యక్తం చెందాడు. ఆ వరుస పరిణామాల నేపథ్యంలో ఓ నోట్ రాసి పెట్టి ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.